బీహార్లో మరోసారి ఎన్డీఏ సర్కారు ఏర్పాటైంది. జేడీయూ అధినేత నితీష్ కుమార్ ఆ రాష్ట్ర సీఎంగా పదోసారి ప్రమాణ స్వీకారం చేశారు. పాట్నాలోని గాంధీ మైదానంలో నితీష్తో పాటు సామ్రాట్ చౌదరి, విజయ్ కుమార్ సిన్హా ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణం చేశారు. ఈ కార్యక్రమానికి ప్రధాని మోడీ, కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, జేపీ నడ్డా తదితరులు హాజరయ్యారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు ఎన్డీఏ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు పాల్గొన్నారు. ఫార్ములా ఈ కార్ రేసింగ్ కేసులో మాజీ మంత్రి కేటీఆర్కు బిగ్ షాక్ తగిలింది. ఆయనను ఏసీబీ విచారించేందుకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అనుమతించారు. ఈ కేసులో ఇప్పటికే పలుసార్లు కేటీఆర్ ఏసీబీ విచారణకు హాజరయ్యారు. ఫార్ములా ఈ కార్ రేసింగ్లో యాభై నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల నిధులు దుర్వినియోగం జరిగినట్లు కేటీఆర్పై ఆరోపణలున్నాయి. అక్రమాస్తుల కేసులో వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ నాంపల్లి సీబీఐ ప్రత్యేక కోర్టుకు హాజరయ్యారు. న్యాయమూర్తి ఎదుట విచారణకు వచ్చారు. విజయవాడ నుంచి బేగంపేట ఎయిర్పోర్టుకు చేరుకున్న జగన్ అక్కడి నుంచి నాంపల్లి కోర్టుకు చేరుకున్నారు. విచారణ అనంతరం ఆయన లోటస్ పాండ్కు వెళ్లిపోయారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో అన్లాగ్ ఏఐ సంస్థ సీఈఓ అలెక్స్ కిప్మాన్ భేటీ అయ్యారు. హైదరాబాద్లోని ట్రాఫిక్ వరదల నియంత్రణకు ఏఐ టెక్నాలజీ సాయం కావాలని ఈ సందర్భంగా సీఎం కోరారు. Future city, A I city, Musi ప్రాజెక్టుల గురించి కిప్మాన్కు వివరించారు. డిసెంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీల్లో నిర్వహించబోయే గ్లోబల్ సమ్మిట్కు హాజరు కావాలని కంపెనీ సీఈఓను సీఎం ఆహ్వానించారు. మావోయిస్ట్ అగ్రనేత మద్వి హిడ్మా మృతదేహం ఛత్తీస్గఢ్లోని ఆయన స్వగ్రామమైన పూవర్తికు చేరుకుంది. ఆయన మృతదేహాన్ని చూసేందుకు కుటుంబ సభ్యులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకున్నారు. అనంతరం భారీ భద్రత మధ్య హిడ్మా అంత్యక్రియలు పూర్తి చేశారు. హిడ్మా మృతితో ఆయన స్వగ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ప్రముఖ విద్యావేత్త చుక్కారామయ్యకు తొంభై తొమ్మిదవ పుట్టినరోజు ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా పలువురు రాజకీయ ప్రముఖులు ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. ఆయన నివాసానికి వెళ్లి శాలువాలు కప్పి పుష్పగుచ్చాలతో ఆయన్ను సత్కరించారు. మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ, మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు, ఎమ్మెల్సీ కోదండరాం తదితరులు ఆయన నివాసానికి వెళ్లారు. చుక్కారామయ్యతో కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు చెప్పారు. డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళి వ్యాఖ్యలపై ఎమ్మెల్యే రాజాసింగ్ ఫైర్ అయ్యారు. రాజమౌళి ప్రతి సినిమాను హిందూ సమాజం బహిష్కరించాలన్నారు. రాజమౌళి గతంలో కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేశారన్నారు. శ్రీకృష్ణుడి దాసీలపై కూడా రాజమౌళి కామెంట్స్ చేశారన్నారు. రాముడిది బోరింగ్ స్టోరీ అని గతంలో రాజమౌళి చేసిన ట్వీట్ని రాజాసింగ్ ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఇప్పుడు హనుమంతుడిపై కూడా కామెంట్స్ చేశారన్నారు. ఇలాంటి దర్శకుల సినిమాలను బహిష్కరించాలని రాజాసింగ్ డిమాండ్ చేశారు. హనుమంతుడిపై టాలీవుడ్ టాప్ డైరెక్టర్ రాజమౌళి చేసిన వ్యాఖ్యలపై క్షమాపణ చెప్పకపోతే ఖచ్చితంగా ఆయన సినిమాలు ఆపేస్తామంటూ విశ్వ హిందూ పరిషత్ హెచ్చరించింది. తండ్రి మనోభావాలను సైతం కించపరుస్తూ మాట్లాడారని విశ్వ హిందూ పరిషత్ తెలుగు రాష్ట్రాల క్షేత్ర కార్యదర్శి తనికెళ్ల సత్య రవికుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రాముడు, కృష్ణుడు, హనుమంతుడు దేవుళ్ళుగా కనిపించలేదా అని ప్రశ్నించారు. శబరిమలలో అయ్యప్ప స్వామి దర్శనం కోసం భక్తులు నిత్యం వేల సంఖ్యలో తరలివస్తున్నారు. దీంతో రద్దీ విషయమై ట్రావెన్కోర్ దేవస్వం బోర్డుపై సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. దీంతో శబరిమలలో తొలి జాతీయ విపత్తు నిర్వహణ దళం ఎన్డీఆర్ఎఫ్ విధుల్లోకి చేరింది. ఈ మేరకు ప్రాంతీయ రెస్పాన్స్ సెంటర్కు చెందిన నాలుగవ బెటాలియన్కు ముప్పై మంది సభ్యుల బృందం నవంబర్ పంతొమ్మిదిన సన్నిధానానికి చేరుకుంది. ప్రస్తుతం వారు మెట్ల ప్రాంతం నడక మార్గాల వద్ద మోహరించారు.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కుమారుడు ఆగ్రాలోని ఐకానిక్ తాజ్మహల్ను సందర్శించారు. ట్రంప్ జూనియర్ ప్రత్యేక విమానంలో మధ్యాహ్నం ఒంటి గంటన్నరకు ఖేరియా విమానాశ్రయంలో దిగారు. ఆయన వచ్చిన తర్వాత తాజ్మహల్కు వెళ్లే ముందు ఒబెరాయ్ అమర్ విలాస్ హోటల్లో కొంత సమయం గడిపి అక్కడే భోజనం చేశారు. పదిహేడవ శతాబ్దపు అద్భుతాన్ని దర్శించడానికి దాదాపు నలభై దేశాల నుంచి నూట ఇరవై ఆరు మంది ప్రత్యేక అతిథులు ఆయనతో పాటు వచ్చారు.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.